చెప్పేది ఈ చేతులు ఈ కాళ్ళు కనపడవా మీ అని వికలాంగ కనిపించదావు వికలాంగు కనిపించదు సార్ ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది అబ్బాయిని చూడండి మాకు నడపది రాదు ఏమి రాదు ఈ అబ్బాయిని చూసి మీకు వికలాగలు కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది కళ్ళు కనిపించే చూసినప్పుడు అన్నా మీ వికలాగా కాదని రెండు వందలు పింఛను మూడేళ్ళలో చిన్న అప్పుడే మాకు వికలాస్ వచ్చింది విక్రాగలు కాదనేది ఇప్పుడు ఇప్పుడు భవిష్యత్తు మా సార్ మేము ఎవరి మీద ఆధారపడాలి సార్ ఇప్పుడు ఇక్కడ పింజర్ వస్తుందని మేము దాని మీద ఆధారపడి ఇప్పుడు అని చెప్పి దగ్గర పోవాలి సార్ మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిని వీటిలో పెట్టి అలా ఉండే వాళ్ళకి తొలగించడం ఇది మాకు ఈ అమ్మాయిని చూడాలి సార్ కాలు లేదు ఇలా ఏం పని చేసుకోగలమ్మా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు అన్న మేము పింఛర్ మీద ఎట్లా సార్ మాకు ఇప్పుడు ఆ పింజర్ తీసేస్తున్నాడు చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా మేము ఏమన్నా ఉద్యోగాలు అక్కడ అక్కడే సార్ ఒక జీతం ఇవ్వండి మాకు పింఛన్లు తీసేసి సార్ మీకు దయచేసి వీటి విలేకరులకి అందరికి దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్ వెలికేసుకుంటున్నారు ఇట్లా చూస్తేనే వికలాంగులు అని తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది ఇట్లా